హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేమైతే గవరవరం అయితే వెళ్తున్నామండి, మా ఊరు పక్కనండి. మా పాస్టర్ గారు వాళ్ళ వాళ్ళ అమ్మగారిది అయితే ఈరోజు అయితే జ్ఞాపకార్థ కూడికండి. మేము అందరం అక్కడికైతే వెళ్తున్నామండి. మా సంఘస్థులు మేము, అలాగే నా ఫ్రెండ్స్ రంగపురం ఫ్రెండ్స్ తెలుసు కదండి మీకు, వాళ్ళందరం మేము కూడా వెళ్తున్నామండి అందరం కలిసి. ఇంకా అక్కడికి వెళ్ళాక మేమందరం మీకైతే మేము ఎవరెవరు వెళ్తున్నామో అందరినీ మీకైతే చూపిస్తానండి. మా పాస్టర్ గారు తెలుసు కదండి, చాలా చాలా వీడియోలు అయితే ఉన్నారండి. వాక్యం అయితే చాలా బాగా చెప్తారండి. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా చాలా మంచి వాక్యాలు అయితే చెప్పేవారండి. దేవుళ్ళో చాలా నిజంగా ఎంత బాగా ఉండేదంటే, నిజంగా వయసు అయిపోయినా కానీ ప్రార్థన మట్టుకు మానేవారు కాదండి. మా పాస్టర్ గారు వాళ్ళ అమ్మ పేరు వచ్చేసి లీలావతి పంతులమ్మ గారండి. ఆవిడది ఈరోజు జ్ఞాపకార్థ కూడికండి. నేను అక్కడికి వెళ్ళాక మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. Bye friends. ఇదిగోండి మా చర్చిలో వాళ్ళు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ ఏనండి. హాయ్ చెప్పండి అందరూ. మేము గవరవరం వచ్చేసామండి.
మనం కొల్లోడమేనండి, పరగాలో కాదు.
చాలా సార్లు మనం చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే కొంచెం సర్దుబాటు చేసుకోవడానికి మనం ఇష్టపడతాం. ఈవేళ నేర్చుకోండి, కుటుంబ వ్యవస్థలో నేర్చుకోండి. అడ్జస్ట్మెంట్ అనేది అస్సలు ఇష్టపడలేదు. అసలు నీలావతి పంతులమ్మ గారు, లక్ష్మణ్ మాస్టారు ఇద్దరు ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వకపోతే ఈ కుటుంబాలు ఈ రోజున ఈ స్థాయిలో ఉండేవి. వాళ్ళ ఆస్తులు ఎవరికి కావాలండి? బోలంత ఆస్తులు కావాలి, అది అక్కర్లా. మన రాజ్ కుమార్ నాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడాల్సి వచ్చి, అసలు రాజ్ కుమార్ మా సర్పంచ్, మా సర్పంచ్ మా మా పంచాయత్ సర్పంచ్, ఫీల్డ్ సెక్రటరీగా, సంఘ కాపరిగా ఒక సేవకుని తయారు చేసుకుంది, ఒక సర్పంచ్ని తయారు చేసుకుంది, ఎల్ఐసి డిపార్ట్మెంట్ లో ఉన్నతమైన అధికారిగా. అది ఛాలెంజింగ్ అండి. ఆ బ్రతుకు సామాన్యంగా రాదండి. ఆ బ్రతుకు సామాన్యంగా ఏదోలే అంటే రాదు. ఇప్పుడున్న యవనస్తులకు అది అర్థం కావట్లేదు. మన బ్రతుకుని ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నప్పుడు అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి, సర్దుకోవలసినవి ఉంటాయి. అది మొట్టమొదటి లాభం. రెండవ లాభం చూద్దాం చూడండి, లూకా సువార్త పదహారవ మా పెదనాన్నగారు లక్ష్మణ్ గారు తొంభై ఆరు సంవత్సరాలు.
నేను ఎప్పుడు రక్త సంబంధం దాన్ని గుర్తు చేస్తాను. అది అవసరం, రక్త సంబంధాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. అలాగే యాకోబు సంగతితో పాటు తుఫాను అందిస్తున్న వారిని
మండలములు జ్యోతులను పోలిన వారు ఉండాలని, ఎవరు అనేకులను తిప్పుదురో వారు నిరంతరము ప్రకాశించు నక్షత్రములుగా ఉందురని మీరు సెలవిచ్చిన వాక్యాన్ని బట్టి వారు ఇప్పుడు నక్షత్రాలుగా మాకు మా హృదయాల్లో నాయన మీరు వారిని ఉంచారు. వారిని పోలి.
అయిపోయింది భోజనం.
ఏంటి?
రమణ.
మరి ఎక్కడమ్మా? గోపాలపురం నుంచి వచ్చా. మరి లీలావతి పంతులమ్మ గారు అంటే ఎంతో మందికి బుద్ధి విజ్ఞానాలు నేర్పించిన ఒక మంచి టీచర్ గారు. అలాంటి టీచర్ గారు మన రావడం, మన కలిగి ఉండడం ఎంతో ఆశీర్వాదకరం. మరి ఆవిడని బట్టి, టీచర్ గారిని బట్టి మరి మేమందరం కూడా వచ్చి ఇక్కడ ఆదరణ మాటలు తెలియజేస్తాం. అందరం సంతోషించాం. మరి దేవుడు వారిని, టీచర్ గారు కూడా బహుగా వారి కుటుంబాని కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు బలపరచాలని తెలియజేస్తున్నాం. Thank you.
Thanks అండి. శ్రీను గారు.
సహోదరి, యూట్యూబ్ లో నీ కార్యక్రమాలన్నీ చూస్తున్నాం. దేవుడు నిన్ను దీవించుగాక. నీ వంటలు అవన్నీ చూస్తున్నాం. మరి మేము ఎప్పుడు తింటామో ఏంటో. గౌరవరం జీడిఎం సంఘ కాపరిని.
ఆ,
మరి నీ కోసం ప్రార్థన చేస్తున్నాం. మీ సంఘం కోసం, మీ పాస్టర్ గారు శ్యాంబాబు గారి కోసం ప్రార్థన చేస్తున్నాం.
సరేనండి, తప్పకుండా పెడతానండి నా వంట.
దేవుడు మీ యూట్యూబ్ ఛానల్ దీవించుగాక.
Thanks అండి.
యూట్యూబ్ ఛానల్ ఉందండి.
ఆ, చెప్పండి.
ఏ ఏ ఛానల్ అమ్మా మీ ఛానల్ పేరు?
Subbalakshmi village women అండి.
Subbalakshmi Village ఉమెనా?
Village women.
సరే, చూస్తాను.
అవునండి. ఆ, సరేనండి.
నువ్వు చేసుకో, ఎడిట్ చేసుకో. నేను చెప్పమంటావా?
ఉం?
నేను చెప్పమంటావా?
రాయండి, మన ఊరు నుండి వచ్చేవాళ్ళు.
యూట్యూబ్ ఛానల్ సుబ్బలక్ష్మి గారికి వందనాలండి.
ఆ, అలాగేనండి.
పెట్టేసి.
మాయా, తిన్నావా భోజనం?
తిన్నా బాగా.
హాయ్ చెప్పు.
రేపు పొద్దున్న నేను చూస్తాను.
ఆ, ఆ.
అక్క బాగున్నావా? అవునండి మాస్టర్ అండి, మంచి భోజనం పెట్టారండి.
Thank you.
బాగున్నాయండి భోజనాలన్నీ.
Thank you, thank you very much.
వెళ్తున్నామండి. ఇదిగోండి అందరం అయితే భోజనం అయితే చేసేసామండి. మా మాస్టర్ మంచి భోజనం పెట్టారు. అందరూ తిన్నారు కదమ్మా. ఇప్పుడు వెళ్ళిపోతున్నామండి మేము. అందరూ కూడా హాయ్ చెప్పండి.
ప్రార్థన అయిపోయిందండి. భోంచేసి బయలుదేరుతున్నామండి. మీ అందరికీ వందనాలు.
ఇదిగోండి మా పాస్టర్ గారు వాళ్ళ అమ్మగారండి, మద్దిపాటి లీలావతి గారండి. కాలం చేసి సంవత్సరం అయితే పూర్తయిందండి ఈ రోజుకి.